నమస్తే, welcome to VSB TV. ఈ మధ్యకాలంలో మనం పోస్ట్ కోవిడ్ తర్వాత చాలా వరకు కొన్ని సమస్యలు వింటూ వస్తున్నాం. దాంట్లో ఒకటి తుంటి నొప్పి. సో నిజంగానే దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుందా? అసలు ఏవియన్ అంటే ఏంటి? దీనికి ట్రీట్మెంట్ ఎలా చేస్తారు అనేది ఇప్పుడు మనకు తెలియజేయడానికి తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా పేరుగాంచిన ఒక ప్రముఖ వైద్యులు డాక్టర్ అశోక్ రాజు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఒక్కసారి అయితే ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
చెప్పండి.
సార్, ఇప్పుడే నేను మాట్లాడాను. నార్మల్గా నీ రీప్లేస్మెంట్ గురించి చాలా వరకు మనం వింటూనే వస్తూ ఉన్నాం. బట్ హిప్ రీప్లేస్మెంట్ అనేది నిజంగా కుదురుతుందంటారా? అది సాధ్యమే అంటారా?
చూడండి, మనకి సైన్స్లో డెవలప్ అయింది ఫస్ట్ తొంటి రీప్లేస్మెంటే ఫస్ట్ వచ్చింది వరల్డ్లో. కానీ మన ఇండియన్స్ are Asian పాపులేషన్స్లో మనకి మోకాళ్ళు అరుగుదల అనేది చాలా ఎక్కువ, తొంటి ప్రాబ్లమ్స్ తక్కువ. సో దానివల్ల ఎక్కువ నీ రీప్లేస్మెంట్ గురించి ఎక్కువ వింటాం. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి మార్పిడి వల్ల ఇప్పుడు మనకి తొంటి ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో దానివల్ల మనం ఈ మధ్యకాలంలో ఎక్కువ తొంటి రీప్లేస్మెంట్స్ కూడా చేస్తున్నాం. సో మనం మోకాళ్ళు ఎలా మార్పిడి చేస్తామో అలాగే తొంటి మార్పిడి కూడా చేస్తాం.
ఓకే సార్, అంటే దీన్ని ఎలా గుర్తించవచ్చు అంటారు అసలు?
చూడండి, తొంటి ప్రాబ్లమ్స్ అనేది మనకి డిఫరెంట్ ఏజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ కింద రావచ్చు. చిన్నవాళ్ళల్లో ఏమవుతుందంటే తొంటి పుట్టిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అంటే డెవలప్మెంటల్ డిస్ప్లేసియా ఆఫ్ హిప్ అంటాం, లేకపోతే పర్తీస్ డిజీజ్ అంటాం, లేకపోతే స్కెఫీ అంటాం. ఇవన్నీ పెద్ద అయిన తర్వాత 20 ఏళ్ళ తర్వాత 30 ఏళ్ళ తర్వాత వాళ్ళకి తొంటిలో నొప్పి రావటం అనేది జరుగుతుంది. సో వీళ్ళకి ఆ టైంకి వచ్చినప్పుడు మనం హిప్ రీప్లేస్మెంట్ అనేది చేస్తాం.
ఓకే.
తర్వాత కొన్ని కీళ్ళవాతం అంటాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్. దాంట్లో వేరే రకరకాలు ఉంటాయి. యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అంటాం, సోరియాటిక్ ఆర్థ్రోపతి అంటాం. ఇట్ల వల్ల కూడా తొంటి ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఇలాంటి వాళ్ళు మనకి నడవటం చాలా కష్టమైపోతుంది, వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటాం చాలా కష్టం అవుతుంది. కాబట్టి అదొక స్టేజ్ వచ్చిన తర్వాత మాత్రం మందులు పనిచేయనప్పుడు మనం హిప్ రీప్లేస్మెంట్ అనేది చేస్తాం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఫ్రాక్చర్స్ అవుతాయి తొంటి భాగంలో. చాలామందికి మనం ఫిక్సే చేస్తాం, అంటే ప్లేట్ స్క్రూస్ వేయటం అనేది జరుగుతుంది.
హ్మ్.
కానీ కొంతమందిలో మనం ప్లేట్ స్క్రూస్ వేసినా ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా హై ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళలో కూడా మనం హిప్ రీప్లేస్మెంట్ అనేది చేయగలుగుతాం. కొంతమందికి అరుగుదల, మన మోకాళ్ళ అరుగుదల ఎలా ఉందో అలా తొంటి అరుగుదల కూడా ఉంటుంది.
హ్మ్.
జనరల్గా పెద్దవాళ్ళలో మన మోకాళ్ళు ఎలా అరుగుతాయి, పెద్దవాళ్ళలోనే హిప్ అరుగుదల కూడా జరుగుతుంది. అలాంటిటప్పుడు పెద్ద వయసులోనే హిప్ రీప్లేస్మెంట్. సో ఈ చిన్న వయసు కాడి నుంచి పెద్ద వయసు దాకా మనం హిప్ రీప్లేస్మెంట్ అనేది చేయగలుగుతాం.
హ్మ్. ఓకే. బట్ ఏ వయసు వాళ్ళు ఎక్కువగా దీనికి ఎఫెక్ట్ అవుతున్నారంటారు?
ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ చూసేది ఈ ఏవిఎన్ అంటాం, avascular necrosis of femoral head. అంటే ఈ బాల్ అనేది హెడ్ అంటాం అన్నమాట. ఆ తొంటి దానికి రక్త ప్రసారం అనేది తగ్గిపోవటం వల్ల మనకి ఏవిఎన్ అనేది కనపడతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముందర డెఫినెట్గా ఏవిఎన్ అంటే నెలకి 2 కేసులు 3 కేసులు 3 పేషెంట్స్ చూసేవాళ్ళం మేము.
హ్మ్.
కానీ ఈ కోవిడ్ వల్ల, కోవిడ్ తర్వాత మనం ఆల్మోస్ట్ వారానికి ఒక 10-15 పేషెంట్లు అయితే చూస్తాను నేను ఈ కోవిడ్.
హ్మ్.
ఈ కోవిడ్ వల్ల ఏమవుతుందంటే మనకి ఉన్న రక్త ప్రసారం ఈ తొంటి భాగంలో అనేది ఆగిపోతుంది.
హ్మ్.
సో దీనివల్ల ఈ చాలామంది ఈ మధ్యకాలంలో ఈ ఏ వాస్కులర్ నెక్రోసిస్ తోటి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఆల్మోస్ట్ I think చాలా ఈ 2 ఇయర్స్లో కోవిడ్ తర్వాత I think లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇన్ని కోవిడ్ కేసెస్, ఏవియన్ కేసెస్ అనేది చూస్తున్నాను రెగ్యులర్గా.
ఓకే. అంటే పోస్ట్ కోవిడ్ తర్వాత, అంటే ఈ కోవిడ్ వల్లే ఈ ఏవియన్ సమస్య అనేది ఎక్కువైంది అంటారా?
అవును, కోవిడ్ అనేది చాలామందికి కోవిడ్లో హార్ట్ అటాక్ రావటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం, ఎందుకంటే మన బ్లడ్ అనేది థిక్ అయిపోయి మందంగా అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వకపోవటం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కారణాల వల్ల మన తొంటిలో కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
సో దానివల్ల ఏవియన్ అనేది బాగా చూస్తున్నాం.
ఓకే. సార్, ఇప్పుడు మీరు ఏవియన్ గురించి మాట్లాడారు. అంటే అసలు దాని లక్షణాలు ఎలా ఉంటాయి? దాన్ని మనం ఎలా గుర్తించొచ్చంటారు?
దీంట్లో స్టేజెస్ ఉంటాయమ్మా ఏవియన్లోని.
హ్మ్. హ్మ్.
ఎర్లీ స్టేజెస్లో చాలామందికి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, వాళ్ళు అసలు నార్మల్ లైఫ్గానే ఉంటారు.
హ్మ్. ఓకే.
జనరల్గా నొప్పి స్టార్ట్ అయ్యేటప్పటికి స్టేజ్ అనేది దాటిపోతుంది.
హ్మ్.
ఆల్రెడీ దాంట్లో 4 స్టేజ్లు ఉంటాయి. ఆల్రెడీ థర్డ్ స్టేజ్లోనే మనకి చాలామంది ఆ నొప్పితోటి వస్తారు. చాలా తక్కువ మంది స్టేజ్ 1, స్టేజ్ 2లో వస్తారు మన దగ్గరికి నొప్పి. సో దీనికి నొప్పి అనేది ఫస్ట్లో చాలామంది చిన్న నొప్పే కదా, ఏముంది తగ్గిపోతుంది అని 2-3 వారాలు నడిపేస్తారు.
హ్మ్. హ్మ్.
ట్యాబ్లెట్ వేసుకుంటాము, నొప్పి ట్యాబ్లెట్ అది వేసుకుని తర్వాత నొప్పి తగ్గటాలేదే ఏంటి అని అనుకున్న తర్వాతే వాళ్ళు వస్తారు.
హ్మ్.
సో మనం ఈ టైంకి మనం ఎంఆర్ఐ స్కాన్ చేసి చూసేటప్పటికి ఇది ఆల్రెడీ స్టేజ్ 3లో ఉంటున్నాయి చాలామంది.
హ్మ్.
కొంతమంది స్టేజ్ 1, స్టేజ్ 2లో ఉంటారు అన్నమాట.
హ్మ్.
అది సో మెయిన్గా నొప్పి, వాళ్ళు పనులు చేసుకుంటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అప్పుడు మన దగ్గరికి వస్తారు అన్నమాట.
ఓకే. ఓకే. అంటే సార్ ఇప్పుడే మీరే చెప్పారు, చాలామంది నిర్లక్ష్యం వహిస్తారు అని. అంటే నిజంగానే కొంతమంది మొండితనంగా, నిర్లక్ష్యంగా జస్ట్ ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుందిలే, ఇప్పుడు ఏం హాస్పిటల్కి వెళ్తాం, డబ్బులు మళ్ళీ పెట్టాలి, ఇలా కొన్ని కొన్ని థాట్స్తో ఉండిపోతారు. మరి అలా నిర్లక్ష్యం చేసే వాళ్ళకి దానివల్ల ఎఫెక్ట్ ఏం ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అంటే ఏం చెప్తారు?
అలా నిర్లక్ష్యం అనుకోక్కర్లేదు. ఫస్ట్ అవుతే నొప్పి తీవ్రత అనేది పెద్ద ఎక్కువ ఉండదు ఫస్ట్లో.
ఓకే.
సో చిన్నగానే నొప్పి ఉంది కదా అని చాలామంది ఏముందిలే తగ్గిపోతుందని అనుకుని వాళ్ళు పొడిగిస్తారు.
హ్మ్.
కానీ ఒక రకంగా మీ నొప్పి 5 రోజుల్లో తగ్గలేదు అనుకుంటే మాత్రం మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటాం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్టేజ్ 1, 2లో మనం దీన్ని మనం రికగ్నైజ్ చేస్తే దీనికి మనం కోర్ డికంప్రెషన్ అనేది సర్జరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీంతో బ్లడ్ సప్లై బ్యాక్ రిటర్న్ అయ్యే అవకాశాలు చాలా హై.
హ్మ్.
సో అలాంటివి చేయించుకుంటే మన తొంటి మనతోటే ఉంటుంది. సో అది ట్రై చేసుకుంటంలో తప్పులేదు. సో మీకు నొప్పి వస్తే ఈ కోవిడ్ తర్వాత మనం మన సైడ్ నుంచి, నా సైడ్ నుంచి రికమెండేషన్ త్వరగా వెళ్ళి ఎంఆర్ఐ మీ డాక్టర్ దగ్గర చూపించుకుని ఎంఆర్ఐ చేయించుకుని దాని కోర్ డికంప్రెషన్ స్టేజ్లో ఉంటే మాత్రం ఆ స్టేజ్లో ఎర్లీ స్టేజెస్లో ఉంటే కోర్ డికంప్రెషన్ చేయించుకోమని నేను చెప్తాను అనమాట.
హ్మ్. ఓకే.
ఎస్.
అంటే చాలా వరకు ఇప్పుడు హిప్ రీప్లేస్మెంట్, తుంటి మార్పిడి అది చేయించుకున్న తర్వాత ఏ పేషెంట్ అయినా అసలు ఎన్ని డేస్కి రికవరీ అవుతారంటారు?
ఇప్పుడు చూడండి, స్టేజ్ 3, 4 అనేది ఆల్రెడీ హిప్ డ్యామేజ్ అయిపోయింది అన్నట్టు లెక్క కింద వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ హిప్ డ్యామేజ్ ఒకసారి అయిపోయిన తర్వాత మనం దాన్ని మళ్ళీ మందులతోటి కానీ వేరే మార్గాలతోటి కానీ మనం దాన్ని వెనక్కి తీసుకురాలేం.
హ్మ్.
ఈ స్టేజ్ 3, 4లో ఉన్నప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడతారు చాలామంది పేషెంట్స్.
హ్మ్.
కుర్చీలోంచి కూర్చోలేరు, నడవలేరు, మెట్లు ఎక్కలేరు.
హ్మ్. హ్మ్.
సో పడుకున్నప్పుడు ఇటు తిరగలేరు, అటు తిరగలేరు. ఇవన్నీ స్టేజ్ 3, 4లో ఉంటారన్నమాట.
హ్మ్.
సో ఈ స్టేజెస్లో ఉన్నప్పుడు మాత్రం హిప్ రీప్లేస్మెంట్ అనేది మంచి సర్జరీ.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నొప్పి ఇమీడియట్గా సర్జరీ అయిన రెండో రోజుకి నొప్పి తగ్గిపోతుంది. రెండో రోజు నుంచే నడవచ్చు, మెట్లు ఎక్కచ్చు, మెట్లు దిగచ్చు అనేది వాళ్ళ పనులు అనేది అన్నీ ఆల్మోస్ట్ 90% ఆఫ్ the పనులు వాళ్ళు నొప్పి లేకుండా చేసుకోగలుగుతారు.
ఓకే. ఓకే. అంటే ఈ ఆపరేషన్‌లో సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుందంటే ఏం చెప్తారు?
ఈ హిప్ రీప్లేస్మెంట్ అనే దానికి ఒక సర్జరీ ఆఫ్ the millennium అనేది ఒక క్యాప్షన్ ఇచ్చారు.
హ్మ్.
అంటే సర్జరీ ఆఫ్ the millennium ఎందుకంటే దాంతో పెయిన్ రిలీఫ్, దాంతో వాళ్ళ ఉన్న లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది అన్నమాట. అందుకనే సర్జరీ ఆఫ్ the millennium అది ఆర్థోపెడిక్ అంటే మా ఈ బోన్ స్పెషలైజేషన్లో అది ఒక పేరు అనేది కాయిన్ చేసాం అన్నమాట, హిప్ రీప్లేస్మెంట్ అనేది.
హ్మ్.
సో దీన్ని బట్టే మనం చెప్పగలుగుతామన్నమాట దీని సక్సెస్ రేట్ అనేది చాలా హై అనేది.
హ్మ్. సో, మీరిందాక మాట్లాడినట్టు కోవిడ్ తర్వాత డీకంప్రెషన్‌కి వెళ్తున్నారు అని చెప్పారు. దానివల్ల వాళ్ళకి కూడా అంతే యూజ్ ఉంటుందంటారా?
చూడండి, కోర్ డీకంప్రెషన్ అనేది చాలా చాలా విధాలుగా మేము చెక్ చేయాలి పేషెంట్ని.
ఓకే.
ఒకటి ఏ స్టేజ్లో ఉన్నారు అనేది ఒకటి చెక్ చేస్తాం.
హ్మ్.
ఏ భాగం ఆఫ్ the ఆ బాల్లో ఏ భాగం ఇన్వాల్వ్ పాడైపోయిందని బట్టి కూడా ఉంటుంది, ఎంత భాగం పాడైపోయిందని బట్టి కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 50% కన్నా తక్కువ ఉంటే అండ్ ఎర్లీ స్టేజ్లో ఉంటే కోర్ డికంప్రెషన్ చేస్తాం.
హ్మ్.
సో వాళ్ళ రిజల్ట్స్ బాగుంటాయి.
హ్మ్.
ఇప్పుడు 50% కన్నా ఎక్కువ ఉండి స్టేజ్ 2లోనే ఉన్నా సరే మనం చేసిన పెద్ద ఎండ్ రిజల్ట్ అనేది గొప్పగా ఉండదు.
హ్మ్.
సో స్టేజ్ ఒక్కటే కాదు, దాంట్లో మేము ఎంఆర్ఐలో చాలా విధాలుగా చెక్ చేసి దాన్ని బట్టి మేము చెప్తాం కోర్ డికంప్రెషన్ మీకు పనిచేస్తుందా లేదా అనేది.
హ్మ్. ఓకే.
అది
అంటే మరి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఏం చెప్తారు? అండ్ నార్మల్‌గా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం కొత్తగా ఏమన్నా ట్రీట్మెంట్స్, కొత్తగా ఏమన్నా సర్జరీస్ అందుబాటులో ఉన్నాయంటారా?
కొత్త పర్మనెంట్ సొల్యూషన్ అయితే there is no permanent solution. అంటే ఈ మందు ఇస్తే ఇది వెనక్కి వెళ్ళిపోయి నేను నార్మల్ అయిపోతాను అనేది అయితే లేదు.
లేదు.
ఒకటే కోర్ డికంప్రెషన్ అనేది కొన్ని మందికి మనం చేస్తే వాళ్ళు బ్యాక్ రికవరీ అయిపోతారు అది.
హ్మ్.
కానీ ఆ పర్సంటేజ్ ఆఫ్ పేషెంట్స్ అనేది తక్కువ. అందుకనే అంటున్నాం మేము ఎంఆర్ఐ చెక్ చేసి ఏ భాగం, ఉట్టి స్టేజే కాదు, ఏ భాగం ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంత ఉందో దాన్ని బట్టి కూడా మేము డిసైడ్ చేసి చెప్తామట మీకు ఇలా రిజల్ట్ వస్తుంది అనేది.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఏదైనా సరే పేషెంట్ రికవర్ అవ్వకపోతే మాత్రం హిప్ తొంటి రికవర్ అవ్వకపోతే హిప్ రీప్లేస్మెంటే ఒకటి మార్గం.
హ్మ్.
చాలామంది ఈ మధ్యకాలంలో పిఆర్పి అంటే ఇంజెక్షన్స్ తొంటి జాయింట్లో అనేది ఇస్తున్నారు.
యెస్.
కానీ ఇప్పటికీ మనం యాక్చువల్గా సైన్స్ పరంగా చూసుకుంటే దీనివల్ల పర్మనెంట్గా ఇంజెక్షన్స్ ఇచ్చుకుని పర్మనెంట్ క్యూర్ అనేది మాత్రం ఇంకా ప్రూవ్ అవ్వలేదమ్మా. సో లేట్ స్టేజెస్లో ఇవ్వటం వల్ల వాళ్ళకి ఏమీ ఉపయోగం ఉండదు.
ఓకే.
ఎర్లీ స్టేజెస్లో ఇచ్చుకున్నా తప్పులేదు, కానీ లేట్ స్టేజెస్లో ఇవ్వటం అనేది not correct. ఇది హిప్ రీప్లేస్మెంట్ అంటే final answer for such people.
Okay. అంటే ఈ మధ్య కాలంలో కొత్తగా మీకు తెలిసిన అంటే ట్రీట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా? అంటే చాలామంది ఆపరేషన్స్‌లో కూడా కొత్త కొత్త టెక్నాలజీస్‌ని తీసుకొచ్చారు. అలా మీ దగ్గర?
యా, ఇప్పుడు కొత్త టెక్నాలజీ అంటే మన దగ్గర రోబోటిక్స్ అనేది ఉంటుంది.
ఓకే.
సో మనం మోకాళ్ళు జాయింట్ ఎలా రోబోటిక్స్ ద్వారా చేస్తామో అలాగా తొంటి జాయింట్ కూడా రోబోటిక్స్ ద్వారా చేస్తాం మేము.
హ్మ్.
సో మనం మన దీన్ని what is the అంటే ఇది కొత్త latest treatment in joint replacements.
హ్మ్. Sir, ఇప్పుడు మీరన్నారు కదా! రోబోటిక్ సర్జరీ అనేది అందుబాటులో ఉంది అని.
అవునండి.
అంటే ఇప్పుడు నార్మల్ సర్జరీలో మీరు చేస్తున్నట్లు రోబోటిక్ సర్జరీలో రోబో చేస్తుందంటారా? లేకపోతే దాన్ని
<laughs> రోబోటిక్ సర్జరీ అంటే రోబో మనం అనుకున్నట్టు రోబో ఏమి వెళ్ళిపోయి సర్జరీ చేసేయదు.
ఆ!
దీంట్లో రెండు ఉంటాయమ్మా.
హ్మ్.
ఒకటి టెక్నాలజీ,
హ్మ్.
రోబోటిక్ టెక్నాలజీ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
రోబోటిక్ టెక్నాలజీ ఇంకా సర్జన్ ఎక్స్పీరియన్స్ అంటే మన సర్జన్కున్న అవగాహన, ఈ రెండు కలిపితే పేషెంట్కి బెస్ట్ అవుట్కమ్ వస్తుందన్నమాట.
అనుభవం. హ్మ్.
సో రోబోటిక్స్లో ఏంటి అడ్వాంటేజ్ అంటే ప్రెసిషన్.
హ్మ్.
నా కంటికి 1 మిలీమీటర్ 2 మిలీమీటర్ అనేది తెలీదు డిఫరెన్స్, కానీ రోబోకి తెలుస్తుంది.
హ్మ్. Okay.
So that is the difference. నేను 5 డిగ్రీస్ పెట్టాలా, నాకు 1 డిగ్రీకి 5 డిగ్రీకి నా కంటికి డిఫరెన్స్ తెలీదు, రోబోకి తెలుస్తుంది. సో ఆ పరంగా అది టెక్నాలజీ. నా సైన్స్ నాలెడ్జ్ తోటి దాని రెండు కలుపుకుంటే పేషెంట్కి బెస్ట్ అవుట్కమ్స్ ఇవ్వగలుగుతామన్నమాట.
ఓకే.
సో ఎస్, రోబో ఉన్న అడ్వాంటేజెస్ ఎస్, దాన్ని అందుకనే ఇది రోబోటిక్ సర్జరీ అందాం. రోబోటిక్ అసిస్టెడ్ సర్జరీ అంటే రోబోటిక్ హెల్ప్ చేసుకుంటా మనం ఆపరేషన్ చేస్తున్నాం అని లెక్క.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పేది నార్మల్ సర్జరీ కన్నా నార్మల్‌గా ఇప్పుడు మీ దగ్గరకి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు.
అవునమ్మా.
అంటే అలాంటి వాళ్ళకి మీరు ఏది ఎక్కువగా సజెస్ట్ చేస్తారు? నార్మల్‌గా నార్మల్ సర్జరీనా? లేకపోతే రోబోటిక్ సర్జరీనా?
సో పేషెంట్స్కి అయితే మనం అడ్వాంటేజెస్ ఆఫ్ రోబోటిక్స్ అనేది చెప్తామమ్మా.
హ్మ్.
ఎందుకంటే దానికున్న ప్రెసిషన్,
హ్మ్.
దానికున్న అవుట్కమ్స్, అంటే ఇప్పుడు ప్రతి పేషెంట్కి తొంటి జాయింట్ వేరే వేరే డైమెన్షన్స్ తోటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే మన రోబోటిక్ టెక్నాలజీ పెట్టుకుంటే పేషెంట్కి ఏం డైమెన్షన్స్ ఉంటాయో అదే ప్రకారంగా మనం రోబోటిక్ ద్వారా చేయగలుగుతాం.
హ్మ్.
మనిషి పరంగా నేను ఒక్కడనే రోబో హెల్ప్ లేకుండా అనేది చేయటం కొంచెం కష్టం.
హ్మ్.
అలా సో రోబోటిక్స్ ద్వారా ఫ్యూచర్ అంటే తర్వాత తర్వాత పోయే కొలది ఇంకా రోబోటిక్స్ ద్వారానే ఆపరేషన్స్ జరుగుతాయి.
హ్మ్.
మనిషి ఉట్టి నాలెడ్జే రోబోటిక్ సర్జరీయే చేస్తుందన్నమాట. So robotics is going to be the future of all surgical interventions.
Okay. అంటే మొత్తానికి రోబోటిక్ సర్జరీ వల్లనే ఎక్కువ అడ్వాంటేజెస్ ఉన్నాయండి.
అవునమ్మా, డెఫినెట్గా. ఇప్పుడు రోబోటిక్స్ ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు తొంటి జాయింట్ అనేది రీప్లేస్మెంట్ అనేది ఒక 15 ఏళ్ళు అప్రాక్సిమేట్గా 15 to 20 ఏళ్ళు దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
రోబోటిక్స్ ద్వారా నేను మోస్ట్ ప్రాబ్లీ 20 ఏళ్ళ కన్నా ఇంకా ఎక్కువ పనిచేసేటట్టు chances are very high.
హ్మ్.
So మనం మళ్ళీ మార్పిడి చేయటం అనేది అవసరం ఉండకపోవచ్చు ఈ రోబోటిక్స్ ద్వారా.
ఓకే. సార్, అండ్ హిప్ రీప్లేస్‌మెంట్‌కి సంబంధించి ఎవరైనా బాధపడేవాళ్ళు, ఎవరైనా తుంటి నొప్పికి సంబంధించి బాధపడేవాళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అంటే ఎలానో ఒక్కసారి తెలుసుకోవచ్చా?
నేనైతే ఇప్పుడు సిటిజన్స్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేస్తున్నాను.
హ్మ్.
సో వాళ్ళు హ్యాపీగా హాస్పిటల్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నన్ను కలవచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఎవ్రీ డే, ఎవ్రీ వారానికి 6 రోజులు ఈ హాస్పిటల్లోనే ఉంటాను.
హ్మ్.
సో మాకు ఇక్కడ ఈ హాస్పిటల్లో మేకో రోబోటిక్స్ అనేది ఉంది, బోత్ మోకాళ్ళకి అండ్ తొంటిదానికి.
హ్మ్.
సో మేము రెగ్యులర్గా ఈ ఆపరేషన్ చాలామంది అడుగుతున్నారు, చాలామందికి మేము చేస్తున్నాం కూడా robotic hip replacement and knee replacement.
హ్మ్. హ్మ్.
అది
Sir, ఇప్పుడు చాలామంది మీరిందాక మాట్లాడినట్టు కొంతమంది ఆపరేషన్స్‌కి భయపడేవాళ్ళు, లేకపోతే ఇంకెవరైనా సరే పీఆర్‌పీ ఇంజెక్షన్స్‌కి వాటికి వెళ్తూ ఉంటారు. చాలామంది ఆపరేషన్‌కి భయపడే సగం మంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
సో, ఈ రోబోటిక్ సర్జరీలో కూడా మీరేదో కొత్త ఒక టెక్నాలజీని తీసుకొచ్చారని మేము విన్నాం. అంటే అసలు ఒకసారి దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతారా?
అవును, చాలామంది భయపడతా ఉంటారు ఆపరేషన్ గురించి. రెగ్యులర్గా అయితే హిప్ రీప్లేస్మెంట్ అనేది మనం సైడ్ భాగం నుంచి వెళ్ళి కొంచెం కండరాలు కట్ చేసుకుని లోపల తొంటి జాయింట్ ఎక్కడో లోపల ఉంది, సో కండరాలు కట్ చేసుకుని లోపలికి వెళ్ళవలసి వస్తుంది. మనం కొత్తగా మనం ఈ చేసేది ఏంటంటే చర్మం అనేది కట్ చేసి డైరెక్ట్గా కండరాలని కట్ చేయకుండా సెపరేట్ చేసి డైరెక్ట్గా తొంటి జాయింట్ లోపలికి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
దాన్ని డైరెక్ట్ యాంటీరియర్ అప్రోచ్ DAA అంటామన్నమాట. మనం I think robotics ద్వారా కూడా మనం ఈ కండరాలు కట్ చేయకుండా మన తొంటి జాయింట్ దాకా వెళ్ళిపోయేటట్టు మనం ఈ రోబోటిక్స్ ద్వారా హిప్ రీప్లేస్మెంట్ అనేది చేస్తున్నాం. సో దీంతో ఏంటంటే పేషెంట్కి ఏమీ ఫిజియోథెరపీ అనేది చాలా తక్కువ అవసరం పడుతుందన్నమాట. ఎస్, మొదట కొన్ని రోజులే. నేను చాలామంది ఎలా ఉంటారంటే వాకర్ ఇస్తాం, స్టాండ్ పట్టుకుని నడవమని ఆపరేషన్ తర్వాత. ఈ డైరెక్ట్ యాంటీరియర్ అప్రోచ్ DA అంటున్నాను కదా, వాళ్ళందరూ కుట్లు ఇప్పించుకుంటానికి వచ్చినప్పుడు మాత్రం ఏం పట్టుకోకుండా మామూలుగా నడుచుకుంటూ వచ్చేస్తారు అన్నమాట. మనకు తేడా కూడా తెలీదు. సో ఇది మాత్రం లేటెస్ట్ అనేది చెప్తాను అనమాట.
ఓకే. ఎవరైతే ఆపరేషన్కి భయపడతారో వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది.
<laughs> అందరికీ బాగా పనిచేస్తుందమ్మా.
అంటే కొంతమంది డేర్ చేస్తారు, కొంతమంది డేర్ చేయలేని వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్గా ఉంటుంది.
ఎస్, అవును, ఇది మాత్రం correct. Yes, thank you.
Okay, thank you sir.